అక్కడ అన్ని తీసి అక్కడ ఈ సైడ్ కోసం మొత్తం కనిపిస్తుంది.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల పట్ల దౌర్జన్యాలు, వికలాంగుల పట్ల దౌర్జన్యాలు. విహెచ్పిఎస్ జిందాబాద్, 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 జిందాబాద్. నమస్కారం, నా పేరు జానకిరామయ్య, విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు. గత 20 సంవత్సరాల నుంచి వికలాంగుల ఇండ్ల స్థలాల కోసం తిరుగుతూనే ఉన్నా కూడా ఏ ఒక్క అధికారి కానీ ప్రభుత్వం కానీ మా బాధలు పట్టించుకోలేదు. తిరిగి తిరిగి విసిగి వేజారిపోయి ఉప్పరపల్లి గ్రామ పొలంలో ఒకరోజు మేము గత 2 నెలల కిందట కొట్టాల గుడిసెలు వేసుకుంటే అక్కడికి పోలీసులు వచ్చి ఒక ఉన్మాదుల్లాగా మా మీద పడి మా కనీసం మమ్మల్ని మీరు ఎందుకు వేసుకున్నారనే మాట కూడా అడగకుండా ఉన్న గుడిసెలని పెరికేయడం జరిగింది. సరే, పోలీసులతో వాదన ఎందుకులే అని చెప్పి మేము ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఎంఆర్ఓ దగ్గర విన్నవించుకున్నాము. అయినా కూడా ఎంఆర్ఓ గారు కూడా సరిగ్గా స్పందించకుండా మాకు సరే చూద్దాము, ఇదైతే పట్టాలు ఉన్నాయి, తర్వాత చూసి ఇస్తాంలే అని చెప్పి చెప్పడం జరిగింది నమ్మతరంగా. సరే అని చెప్పి మేము ఆ 2 నెలల నుంచి నాన్ స్టాప్గా ప్రతి వారము కలెక్టర్ ఆఫీసు దగ్గర కలెక్టర్ గారికి అర్జీలు పూర్వకంగా మా బాధను విన్నవించుకుంటూనే ఉన్నాము. వారు కూడా స్పందించలేదు. ఇంక అయ్యలేదని చెప్పి మరి వెతుకుతుండగా సోమలదొడ్డి అనంతపురం రూరల్లో సోమలదొడ్డి గ్రామ సమీపాన సర్వే నంబర్ 97 2D 2E లెటర్ల నందు ఖాళీగా ఉన్న భూమి గుర్తించి ఆ భూమికి సంబంధించి విచారణ చేసుకొని ఆ భూమి ఖాళీగా ఉంది, అది బంజరు భూమి అని తెలిసి దాంట్లో వచ్చి గుడిసెలు వేసుకుంటుంటే ఇక్కడ కూడా మన సోమలదొడ్డి మాజీ ప్రెసిడెంటు నాగరాజు అతని అనుచరులు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి దీంట్లో పట్టాలు ఉన్నాయి, రిజిస్టర్లు ఉన్నాయి, మళ్ళీ వచ్చి జగనన్న కాలనీకి లేఅవుట్ వేసినారు, పట్టాలు అవుతున్నాయి, 6 నెలల నుంచి 70 పట్టాలు చేపిస్తున్నాము అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. సరే, అవి ఉన్న మీ దగ్గర ఉన్నవి మాకు చూపిండి అంటే అవి చూపించడం లేదు. తర్వాత అదే రోజు నైటు మా మీద దౌర్జన్యం చేసి దస్తగిరి ఏదో పేరు, ఆయన పేరు సరిగ్గా గుర్తు లేదు, నాగరాజు అనుచరుడు రాత్రి 10 గంటల టైంలో ఎలా వేస్తారో గుడిసెలు మేము చూస్తాం. నా కొడుకులారా, కుంటి నా కొడుకులారా, మీకు ఎవరు ఇచ్చినారా ఇంత బలము? మీరు గుడిసె ఒక గుడిసె వేయండి, అదే గుడిసెలో మిమ్మల్ని చంపి బూడుస్తాం మేము అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులను చేసి వెళ్ళారు. తర్వాత పోలీసులను పంపించారు. పోలీసులను పంపిస్తే ఇదే విషయం పోలీసుల ముందర మేము విన్నవించుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ప్రతిరోజు రావడము, మమ్మల్ని బెదిరించడము, పోవడం జరుగుతూనే ఉంది. అదే రోజు నైటు రాత్రి సమయంలో రాళ్లతో విసరడము, ఏదో భయభ్రాంతులను చేసే విధంగా ప్రకంపనలు చేయడం జరిగింది. ఇదే విషయాన్ని కూడా నేను వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా మెసేజ్ పంపడం కూడా జరిగింది. తరువాత ఇది ఈరోజు అంటే ఈరోజు 16వ తేదీన ఉదయం పోలీసుల్ని పిలుచుకొని వచ్చి మీకు ఈ దీంట్లో ఏముందని మీరు దీంట్లో వేసుకున్నారని చెప్పి వాళ్ళు ప్రశ్నించగా మేము మా దగ్గర ఉన్న అడంగలు చూపించడం జరిగింది. వాళ్ళు ఏవో పేపర్లు వాళ్ళకి చూపించినారు, అది ఎంఆర్ఓ ఇచ్చినారని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయి మీరు కూడా ఆఫీస్ దగ్గరికి పోయి ఎంఆర్ఓతో పర్మిషన్ తీసుకుని వస్తే మీ గుడిసెలు ఉన్నిస్తాం, లేకపోతే లేదు బేస్తవారం మేము పొద్దున్నే వచ్చి మీ గుడిసెలు తొలగిస్తామని చెప్పి పోలీసులు చెప్పడం జరుగుతుంది. ఈ విషయం పైన మేము చాలా బాధపడుతున్నాము. అవసరమైతే మా ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నాము. మాకు ఈ భూమి తప్ప వేరే ఆధారం లేదు. ఎక్కడ మాకు ఒక సెంటు భూమి స్థలం కూడా లేదు. ఈ స్థలం తప్ప మాకు ఎక్కడ బతకడానికి కూడా చోటు లేని పరిస్థితి. దీనికే నానా అవస్థలు పడి ఎక్కడెక్కడో తిరిగి దీన్ని సాధించుకొని మేము వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకొని కూర్చున్నాము. దీన్ని కూడా లేకుండా చేయాలని చెప్పి అధికారులు, వీళ్ళు నాయకులు మూకుమ్మడిగా దీంట్లో విఆర్ఓ పాత్ర చాలా దారుణంగా ఉంది. విఆర్ఓ డబ్బులు కమ్ముడు పోయి మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతూ మమ్మల్ని ఎట్లన్నా కానీ దీంట్లో నుంచి తొలగించాలా అనే ఉద్దేశంతో ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలాంటి ప్రయత్నాలకు భయపడే ప్రసక్తే లేదు. ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతమైన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాము, కానీ ఈ స్థలం వదిలే ప్రసక్తే లేదు. ఈ విషయాన్ని ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోతాము. ఎంఆర్ఓ మాకు సరైన స్పందన ఇచ్చేంత వరకు మేము వదిలే ప్రసక్తి లేదు. మేము వాళ్ళు మమ్మల్ని చంపుతారో మేమే సస్తాము, మాకే తెలియని పరిస్థితిలో ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఈ స్థలాన్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయము.
ఉన్నారు ఇక్కడ మొత్తం.
ఇక్కడ 100 మంది ఉన్నారన్న,
అయితే వీళ్ళకి ఎక్కడా కూడా జగనన్న కాలనీలో పట్టాలు ఇవ్వలేదా?
ఎక్కడ ఇవ్వలేదు సార్.
మరి ఇంతవరకు మీరు ఎందుకు అప్లై చేసుకోలేదు, ఎందుకు ఇవ్వలేదు?
సార్ మేము కొన్ని చోట్ల అప్లై చేసినారు కొంతమంది, అయినప్పటికీ ఇదే రాజకీయ విధానంతో వాళ్ళు వికలాంగుల్ని లోకల్ నాయకులే కాదు ముఖ్యమంత్రి మమ్మల్ని పట్టించుకోలేదన్న, ఇంకా నాయకులు లోకల్ నాయకులు ఏంది పట్టించుకుంటారు?
ఏం పట్టించుకుంటారు?
కొన్ని లోకల్గా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దాన్ని అడ్డం పెట్టి తొలగించినారో ఎట్లెట్లో తెలియదు. కనీసం శాంక్షన్ అయిందనే విషయం కూడా మాకు తెలియని పరిస్థితిలో మేము ఉన్నాము. మాకు ఏం జరుగుతుంది కూడా
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఉండే వాళ్ళంతా అనంతపురం చెందిన వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు?
అంతా అనంతపూర్కి చెందిన వాళ్ళే.
కొన్ని మేము వ్యాపారం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఉన్నాం అంతే.
కాకపోతే కొన్ని కొన్ని నగర్లలో ఉంటారు, ఒకే చోట లేరు. అనంతపూర్ పరిధిలో
చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాం.
అయితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కొంతమందికి ఉన్నాయి జగనన్న కాలనీలో కూడా ఇది పట్టాలు ఉన్నాయి అని
నగర్లలో ఉంటూ ఆ లిస్టు తెమ్మనండి సార్, మీతో ఎవరు చెప్పినారో మాకున్నాయని ఆ లిస్టు తెమ్మనండి. ఉన్నోళ్ళకి క్యాన్సిల్ మేమే చేస్తాం, వాళ్ళు చేయాల్సిన పనిలే మేమే క్యాన్సిల్ చేస్తాం.
వాళ్ళ లిస్ట్ చేసి మీకు ఒక కాలనీ అనేది కావాలి.
మాకు ఒక వికలాంగుల కాలనీ అనేది ఏర్పాటు కావాలా, మా మెయిన్ ఉద్దేశం అదే.
కావాలా?
మేము మా కాలనీ ఏర్పాటు చేసుకుంటే మేము మాకున్న సమస్యలు ఒకరికొకరు పంచుకొని మాకు ఏదైనా
మరి ఇంతవరకు మీరు కలెక్టర్కి ఎందుకు పోలేదు, కలెక్టరేట్కి ఎందుకు పోలేదు, ఎందుకు
2 నెలల నుంచి ప్రతి వారం తిరుగుతున్నాం సార్, ప్రతి వారం అర్జీ ఇచ్చినాము. కావాలంటే అక్కడ అడిగినా కూడా చెప్తారు.
మీరు మరి పోలీసులు ఇక్కడ వచ్చి మీకు చెబుతా ఉన్నారు కదా, మరి ఇది సివిల్ మ్యాటర్, కోర్టుకు వెళ్ళే పరిస్థితి కావాలా? మరి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎస్పీకి కానీ ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
ఇప్పుడు పోతాం సార్, ఇప్పుడు కంప్లైంట్ చేస్తాం. మొన్న వచ్చినారు, వాళ్ళు ఏం దౌర్జన్యం చేయలే, మా వాయిస్ తీసుకున్నారు. సరే మీరు ఇక్కడ నైట్ టైం ఉంటే లాండర్ ప్రాబ్లం వస్తుంది, మీరు పొద్దున్న రండి అన్నారు. వారికి కూడా ఇదే విషయం చెప్పినాం, మేము ఇక్కడి నుంచి ఖాళీ చేస్తే పొద్దునకి ఈ భూమి ఖాళీ ఉండదు సార్ అని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళు గుర్తించి వాళ్ళు అప్పటికి వెళ్ళిపోయినారు. మా మీద ఏమి దౌర్జన్యం ఏమేమి చేయలేదు వాళ్ళు. ఈరోజు మాత్రం వీళ్ళు చాలా దుర్భరంగా వికలాంగులనే ఇది లేకుండా మీరు ఖాళీ చేస్తారా, మీ అంతటి మీరే ఖాళీ చేసి మీ సంకల్లో పెట్టుకొని పోతారా, లేదా బేస్తవారం వచ్చి మమ్మల్ని తొలగించమంటారా అనే పద్ధతిలో మాట్లాడినారు. అనే పద్ధతి ఏంది, అదే రకంగానే మాట్లాడినారు. సరేలే సార్, మేము పోయి ఎంఆర్ఓతో పర్మిషన్ తీసుకొనే వస్తామని చెప్పడం జరిగింది. దీనిపైన మేము మాకు ఎంఆర్ఓని దీనిపైన ఫుల్ డీటెయిల్స్తో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల, ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాము. దీనిపైన కలెక్టర్ గారు కూడా సంప్రదిస్తాము, ఎస్పీని గారు కూడా సంప్రదించి ఆయన ద్వారా కూడా మేము మాకు కావాల్సిన అనుమతి తీసుకుంటాము. ఈ మీడియా ముఖంగా మాకు ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు మాకు వికలాంగుల్ని ఏమాత్రం సానుభూతి ఉన్నా కూడా మాకు తగు న్యాయం చేయగలుగుతారని మేము ఆశిస్తున్నాము.
నమస్కారం. వికలాంగుల హక్కుల పోరాట సమితి అనంతపురం జిల్లా కళామండలి అధ్యక్షుడు పుల్లన్న మాట్లాడుతున్నా. ఈరోజు అనంతపురం రూరల్ సోమలదొడ్డి గ్రామ సమీపంలో ఉన్న 97 2D survey నెంబర్లో గల భూమి అన్యాక్రాంతంగా కబ్జా చేయబడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ లీడర్లు అనబడుతున్నటువంటి సోమలదొడ్డి గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ నాగరాజు గారు అనుచరులు కబ్జా చేస్తూ ఇక్కడ వేసుకున్నటువంటి వికలాంగులు వేసుకున్నటువంటి కొట్టాలను మీరు తొలగించాలని చెప్పేసి పోలీసు వారితో డిమాండ్ చేయడం జరిగింది.
అయితే మీరు కబ్జా చేస్తున్నారు, వాళ్ళు కబ్జా చేసినారని మీకు ఎలా తెలుసు?
ఈరోజు ఆల్రెడీగా మనం చూస్తున్నాం, ఈరోజు 114 మంది లిస్టు మనకిచ్చారు. ప్లాట్లు మేము ఇచ్చాము, లేఅవుట్ ఉంది మా దగ్గర అని. అది లేఅవుట్ రూపంలో వాళ్ళు కబ్జా చేసి ప్లాట్ల వ్యాపారం చేస్తున్నారనేది మాకు తెలిసిన సమాచారం. ఇందుకే మేము మాట్లాడుతున్నాం మీడియా రూపంతో. ఈరోజు దాదాపు 100 మంది వికలాంగులకి ఇక్కడ ఒక వికలాంగుల కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో మేము వస్తే, మేము ఎక్కడా కూడా అంటే సమాజంలో వికలాంగులు బతకకూడదా, సమాజంలో వికలాంగులు అనేవాడు ఉండకూడదా, సమాజంలో వికలాంగులు అంటే అందరికీ అంత సులకన అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. ఈరోజు మేము ఒకటే మాట్లాడుతున్నాం, వికలాంగుల కాలనీలు ఎక్కడా కూడా ఇందరం ఈ జగనన్న కాలనీలు అని చెప్పేసి అక్కడక్కడక్కడక్కడ అంటున్నాడే కానీ కేవలం పేరుకు మాత్రమే జగనన్న కాలనీలు, అందులో ఒక్కరు కూడా వికలాంగులు అనేవాళ్ళు లేరు, ఉండలేదు కూడా. ఇంతవరకు వాళ్ళకి ఒక్కరికి కూడా పట్టాలు ఇవ్వడం లేదు. అందుకనే మేము మాట్లాడుతున్నాం. ఈరోజు మీడియా ముఖంగా మాట్లాడుతున్నాం. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్పీ గారికి మేము మాట్లాడుతున్నాం. ఈ సివిల్ మ్యాటర్ని ఎలాగైతే మీరు
కబ్జాకి అదే ఉదాహరణ.
ఇలాగే ఇది సివిల్ మ్యాటర్ని ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి భయభ్రాంతులకు వికలాంగులకు గురి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం పైన మేము సోమవారం ఎస్పీ గారిని కలుస్తాం. ఇక్కడ వచ్చినటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, విఆర్ఓ అయితేనేమి, లేదంటే పోలీస్ ఆఫీసర్ రవికుమార్ సార్ అయితేనేమి, ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మేము ఎస్పీ గారికి లీగల్గా మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మీడియా ముఖంగా మీకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, మాకు ఎంఆర్ఓ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి మాకు తగినటువంటి న్యాయం చేయగలరని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎంఆర్ఓ గారు మాకు ఆర్టీఐ ప్రకారంగా మేము ఏవైతే మేము కావాలనే సమాచార హక్కు చట్టం ప్రకారంగా మేము ఏమైతే అడుగుతున్నామో ఆ సమాచార హక్కు చట్టం ప్రకారంగా మాకు అన్ని రిజల్ట్స్ కూడా మాకు ఇవ్వాల్సిందే. ఆ రిజల్ట్స్ ఎలా వచ్చిందో అనేది ప్రకారంగా మేము ఈ ఉద్యమాన్ని ఉధృతంగా సాలుస్తామని చెప్పేసి ఈ మీడియా రూపంలో మేము మాట్లాడుతున్నాం.
కంప్యూటర్ ఇస్తాను.
అయితే ఇప్పుడు త్వరలో ఎలక్షన్ కోడ్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు మీరు ఇలాంటి చేయడం కరెక్ట్ అంటారా?
మీడియానికి ఒకటే మాట్లాడుతున్నా, ఈరోజు ఎన్నికల కోడ్ రాబోతుంది, కానీ మేము ఎన్నికల కోడ్ను చూసి మేము పెట్టలేదు కదా. గతం మేము దాదాపు 2-3 ఏళ్ళ నుంచి సమస్యలపైన పోరాటం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే వికలాంగుల కాలనీల కోసం మేము పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగా తీవ్రంగా 2-3 నెలల నుంచి కూడా తీవ్రంగా మేము దీనిపైన మేము ఉధృతంగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం.
మరి ఇక్కడ భూమి ఉందని తెలిసినప్పటి నుంచి కలెక్టర్ గారు కానీ ఇప్పుడు మీరు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి ఎందుకు సంప్రదించలేదు?
బాబు
ఇక్కడ స్పందిస్తున్నాం, అధికారులు మాకు
మిమ్మల్ని ఏమంటారు? మీకు నేను అడిగిన ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, మరి ఎమ్మెల్యే గారికి మీరు ఇంతవరకు ఎందుకు పోయి అడగలేదు?
అవు ప్రజాప్రతినిధి మేము ఎందుకు కలవలేదు అంటే మేము కలవలేకపోవడం.
మేము ఎప్పుడు పోయినా ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నారు సార్.
ఉండు ఉండు ఆయన.
ఇప్పుడు మేము ఎందుకు పోయి కలవలేదు అంటే ఆయన ఉండే టయానికి మేము వెళ్ళే టయానికి చాలా డిఫరెంట్ అవుతుంది. మేము పోయడానికి మేమేం అన్ని రకాలుగా బాగున్న సకలాంగులమైతే కాదు కదా, ఆయన టయానికి మేము రీచ్ కాలేము. మేము వెళ్ళే టయానికి సరిగ్గా ఆయన బయటకు పోవడం జరుగుతూ ఉంది.
మరి మీరు ఈ మీడియా ముఖంగా ఎమ్మెల్యేకి ఏం చెప్తారు?
మీ ఎమ్మెల్యే ఈ మీడియా ముఖంగా ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం. అయ్యా, రూరల్ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి మా వికలాంగులందరూ కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ రూరల్లో ఉన్నటువంటి అనంతపురం రూరల్ సోమదొడ్డి దగ్గర ఉన్నటువంటి 97 2D ఆ సర్వే నెంబర్లో వికలాంగులు వేసుకున్నటువంటి కొట్టాలకు మీరు న్యాయం చేయగలరని, 2Eలో ఉన్నటువంటి సర్వే నెంబర్లో 2Eలో ఉన్నటువంటి సర్వే నెంబర్లు కూడా మీరు వికలాంగులకు న్యాయం చేయగలరని, వికలాంగుల కాలనీకి మీరు ఏర్పాటు చేయటకు మీరు సహకరిస్తారని మేము నమ్ముతున్నాం.
2E కూడా.
మీరు వికలాంగులందరికీ కూడా ఆత్మబంధువుగా ఉంటారని, మా మేలులు మీరు కోరుకునేవారని చెప్పేసి మీకు మీడియా ముఖంగా తెలియజేస్తూ మీరు మాకు తగు న్యాయం చేయగలరని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా thank you.